హలో డాక్టర్ గారు సార్ నమస్తే సార్ నమస్తే సార్ మన మాజీ మంత్రి గారు వెల్లుల్లిపల్లి వచ్చారు సార్ ఏది మన గుళ్ళు వెండి సింహేషన్ మంత్రా అదే సార్ చెప్పులు తిడతా ఉంటారు కదా సార్ కొబ్బరి చెప్పలు మంద ఊరికి వచ్చాడు లోపలికి వెళ్ళారు బాగున్నా బాగున్నా ఏంటి బాగున్నారా బాగున్నా బాగుంటే నా దగ్గరికి ఏంటంటే సింగనగర్ లో మా సీఎం మీద రాయి ఆ రాయి నాకు తగ్గింది దెబ్బ తగ్గింది సీఎం మీద రాయి సార్ నీ తగ్గింది తగ్గింది ఎక్కడా ఈ కంటి మీద తగ్గింది కంటి మీద తగిలితే మీరు వెళ్ళాల్సింది కంటి డాక్టర్ దగ్గరికి నా దగ్గరికి వచ్చారేంటి అంటే మనకి కంటి డాక్టర్ బాగా మనకు అనుకూలంగా ఉండేవాళ్ళు ఎవరు లేరు అందుకని చెప్పి కొంచెం చేసి పెట్టాలి ఏం చేయమంటారు ఇప్పుడు ఒక కట్టు కావాలి కట్టా అది ఏముందని కట్టు కట్టమంటారా యాడా అంటే ఉన్న ఉన్నా లేకపోయినా కట్టు కట్టాలి కొంచెం చేసి పెట్టు కొంచెం బలమైన కట్టు కట్టు నా రోజులు తగ్గిపోయిందిలే కానీ కట్టాలే నాలుగు రోజుల్లో తగ్గిపోయింది రెండు రోజులు తగ్గిపోయింది నాకు రోజు మాకు ఎలక్షన్ మే పదమూడో తారీఖు ఉంది అప్పటి వరకు కట్టు కావాల్సిందే బలమైన కట్టు కట్టు మే పదమూడు తారీఖు కావాలా కంపల్సరీ కావాలి ఏం మాట్లాడుతున్నారు వేరే మార్గం లేదు మాకు కంపల్సరీ కావాల్సిందే నువ్వు ఆ విధంగా కట్టుకుంటే ఎవరు నువ్వు ఇంత టాలెంటెడ్గా ఉన్నావు కాంపౌండర్ సార్కి దెబ్బదేంది కానీ మే పదమూడో సారి ఇదా కొండ ఖర్చు అంటారు కట్టి గాయం లైఫ్ కూడా ఏంటాయి నీకు మేమే చూసావా ఎవరితనం మన కాంపౌండరే ఎక్కడో చూసినట్టుంది చంద్రబాబు మనిషిలో ఉన్నాడు ఏంటి తనం కాగానే మన కాంపౌండర్ మన హాస్పిటల్ ఇరవై సంవత్సరాలు పని చేస్తున్నారు మరి చెప్పండి జబ్బ లేదు ఉంటాడేంటి వాడికి దబ్బా వాళ్ళకి జబ్బత అట్ట బాగోలేదు కానీ ఇదిగోరా కొట్టు కట్టు గుర్తుంటుంది మే పదమూడు తగ్గట్టు కంపల్సరీ ఉండాలి ఏం సంగతులు అబ్బా చెప్పాలి అరే నువ్వు నేను కలిసి చదువుకున్నాను కదా నువ్వేమో కొబ్బరి చేసి మంత్రి నేనేమో డాక్టర్ అయ్యాను కనీసం నా హాస్పిటల్ కన్నా ఆరోగ్యశ్రీ మీద ఇచ్చి రావచ్చు కదా సరిగ్గా వచ్చేది రావాలి బాబు చిన్నది కదా పెద్దది కట్టాలి పెద్దది బాగా కనపడాలి అదేనా అస్సలు

పనిస్తుంది సరే కట్టు కట్టినాడు ఎవరంటే నా పేరు మాత్రం చెప్పా అక్కడ బయటకి వెళ్ళిపో సరే ఓకే మాకే ఓకే సరే లేదా యా వెల్లుల్లిపల్లి మళ్ళీ వచ్చావు మన వార్డ్లో ఆరం మొదలు పెట్టాము మొదలెట్టారా ఆహా కొంచెం మన స్టాఫ్ అందరికి కూడా చెప్పి ఈ సారి బాగా కన్ను చూద్దాం మన ఇంటి కదా కట్టు కట్టింది నేను ఇది మార్చాడ ఏంటి అదే ప్రచారం అంతా ఇటువైపు జరుగుతుంది కొంచెం ఎండ దగ్గరే కొద్ది కొంచెం మార్చున్నాడు నా మాత్రం కూడా మార్చుకోకూడదా ఏంటి ఆహా ప్రచారం జరుగుతుంది జనం అటు మరణా మార్చుకున్నావా కొంచెం వీలుగా ఉంది మంచి మంచి ఖర్చు బాటుండ్రని ముఖ్యమంత్రి గారిని ఇటు పెట్టిన మార్చాడా ముఖ్యమంత్రి గారు అలాగే కంటిన్యూ అవుతున్నాడు రోజు రోజుకి సైజ్ పెంచుకుంటూ వెళ్తున్నాడు ఆహా ఈత పెన్షన్ పెంచుకుంటూ పోయినట్ట కానీ ఏంటి ఇప్పుడు ఇటు వచ్చావు మన వాటిలో ప్రచారం మొదలు పెడుతున్నాం మన స్టాఫ్ అందరికీ కూడా చెప్తాం బాగా చేయడం ఆ బాగా చెప్తారు బాగా చెప్తాం చెత్తారు ఆయన చూడబాక ఒటికల్ తోటి ఒటికల్ రాక్షసులు ఉన్నట్టు చట్టాలే ఓకే చేయండి అందరూ